నిజామాబాద్ ఎమ్మెల్యే అయినటువంటి ధన్పాల్ సూర్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఇక్కడ ఇంత ఎత్తున వారి నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి బీసీ నాయకులు కూడా ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, వారితో పాటు వచ్చారు. ఎందుకు ఇంతమంది రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, జై శ్రీరామ్. చెప్పండి, ఎందుకు మీరు మీ ఖాందాన్, మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు, మీతో అనుచరులు ఇంతమంది రావడానికి గల కారణం ఏంది? ఈ ధర్నా నిర్వహించడానికి గల కారణం ఏంది ప్రధానంగా?
తెలంగాణలో అత్యధిక జనాభా బీసీలది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము కులగణన చేపట్టక ముందు యాభై రెండు యాభై మూడు పర్సెంట్ బీసీలు, అది ప్యూర్లీ హిందువులు. వీళ్ళు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారము మేము కులగణన చేపడతా ఉన్నాము అని చెప్పి యాభై ఆరు పర్సెంట్ కులగణన బీసీలు ఉన్నారని చెప్పి దాంట్లో పది పర్సెంట్ మైనార్టీలు, దాన్ని మేము అసెంబ్లీలో కూడా వ్యతిరేకించినాము. ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయని ఏదో హడావిడి చేస్తూ ఉన్నారు. నలభై రెండు పర్సెంట్ మేము కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినందుకు నలభై రెండు పర్సెంట్కు ఆమోదం తెలపాలని ఇక్కడ గవర్నర్కు, అక్కడ రాష్ట్రపతికి నీ తప్పుల తడక కాంగ్రెస్ ఎమ్మెల్సీ చెప్పడం జరిగింది. ఇది తప్పుల తడక, బీసీలకు అన్యాయం చేసిన ఈ కులగణని చింపేయండి, కాల్చేయండి అని చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీ బీసీల పక్షపాతి పార్టీ. ఈరోజు పదకొండు పన్నెండు సంవత్సరాల నుండి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీసీ, మరియు కే కేంద్ర క్యాబినెట్లో ఇరవై ఏడు మంది బీసీ మంత్రులు ఉండడం జరిగింది. ఏ రోజు కూడా యాభై ఐదు సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ బీసీల గురించి పట్టించుకోలేదు. ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు పర్సెంట్ కూడా బీసీలకు ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. కాంగ్రెస్ ఇప్పుడు అదే పని చేస్తూ ఉంది. మంత్రులలో కేవలం ముగ్గురే మంత్రులు. మరి నువ్వు నలభై రెండు పర్సెంట్ ఇస్తే ముందు ఇక్కడ నుంచే స్టార్ట్ చేయి, నీ మంత్రివర్గం నుంచే స్టార్ట్ చేయి. ఎక్కడ కూడా నువ్వు ప్రిఫరెన్స్ ఇవ్వక కేవలము రాబోయే స్థానిక ఎన్నికలు దృష్టి పెట్టుకొని నువ్వు హడావిడి చేస్తూ ఉన్నావు. తప్పకుండా బీసీ సోదరులు తప్పకుండా నీ పార్టీని నీ స్థానిక ఎన్నికల్లో అన్ని ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని బొందపెట్టడం ఖాయం.